ఉదయం 9 నుంచి, 8:30 నుంచి అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అలాగే ఈవినింగ్ 4 నుంచి నైట్ 8 వరకు విపరీతమైన రద్దీ ఉంటుంది ఈ ప్రదేశం. దిల్సుఖ్నగర్ అంటే మంచి కమర్షియల్ ప్లేస్. ఇలాంటి ప్లేసు హైదరాబాద్లో ఒక నాలుగు ఉన్నాయి అనుకుందాం. అది మొదటిది దిల్సుఖ్నగర్, రెండోది అమీర్పేట, నాలుగోది కూకట్పల్లి, ఐదోది సికింద్రాబాద్ జనరల్ బజార్. ఇలాంటి ప్రదేశం మనకు మంచి కమర్షియల్, అన్ని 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 దొరుకుతాయి ఇక్కడ. పిన్ను నుంచి కార్ల వరకు దొరుకుతాయి. అంటే అన్ని చిన్న షాపులు, బట్టల షాపులు, అలాగే లేడీస్ ఐటమ్స్ షాపులు, శారీ షాపులు, మాల్లు, అన్ని ఒకటి కాదు, రకరకాలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, కాలేజీలు, కోచింగ్ సెంటర్లు, బార్లు, బీర్లు, టెంపుల్స్. అసలు ఒకటేంటి, దిల్సుఖ్ నగర్లో దొరకంది అంటూ ఏదీ లేదు. సినిమా హాల్స్, మెట్రో స్టేషన్, అసలు ఒకటి కాదు, చాలా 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 దిల్సుఖ్ నగర్లో దొరుకుతుంటాయి. కాబట్టి దిల్సుఖ్ నగర్ అనేది చిన్న వ్యాపారులకు, ఎబో మిడిల్ అంటే ఒక స్థాయి వ్యాపారం చేసుకోవడానికి చాలా అనువైన ప్రదేశం. ఇక్కడ ఫుడ్ బిజినెస్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు దిల్సుఖ్ నగర్ గల్లీలో వెళ్తే అనేక ఫుడ్ సెంటర్స్ ఉంటాయి, అనేక హాస్టల్స్ ఉంటాయి. సో ఇక్కడ కార్లను కూడా లెక్క చేయరు, బండ్లను కూడా లెక్క చేయరు, ఎందుకంటే అవి వెళ్తుంటాయని. పైకి వచ్చి హారన్ కొట్టిందాక కూడా ఇక్కడ నుంచి జనాలు పక్క జరగరు. ముఖ్యంగా ఇన్స్టిట్యూషన్స్ ఇవి చూడండి, రోడ్డు మీద బండి పెట్టేసి వారు మాట్లాడుతూ ఉంటారు. మనం జాగ్రత్తగా వెళ్ళాలి అంతే. That is called Dilsukhnagar. ఇలాంటి కమర్షియల్ స్పాట్ ఈస్ట్ హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్ మాత్రమే అని చెప్పుకోవాలి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఫార్వర్డ్ చేయండి.